హాయ్ అండి, ఈరోజు సాదా బ్లౌజు స్టిచ్చింగ్ చూద్దాము. ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. తర్వాత నడుము పీస్ తీసుకొని, నడుము పీస్ కట్ చేసుకొని ఉంటాం కదా, ఆ పీస్ తీసుకొని ఇట్లాగా పాదం కుట్టుతో ఈ విధంగా కుట్టుకోవాలి. సమానంగా పెట్టుకొని ఖర్చు సమానంగా వచ్చేటట్లు ఈ విధంగా కుట్టుకోవాలి. తర్వాత దారం కట్ చేసుకొని రెండో వైపుకి మడిచి ఇట్లా గోరుతో గీ గీరిన తర్వాత కుడితే బాగా వస్తుంది అన్నమాట. అట్లా చేత్తో అట్లాగని కుట్టుకోవాలి. రెండో కుట్టు బ్లౌజ్ మీద పడకుండా నడుం పీస్ మీద పడేటట్టు వేసుకోవాలి కుట్టు. తర్వాత ఇట్లా రెండో వైపుకి మడిచి మధ్యలోకి ఈ విధంగా బ్యాక్ టక్స్లు వేసుకోవాలి. ఇది అనేది పొ మూడు అంగుళాలు పొడవు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇట్లా మధ్యలోకి రెండో వైపుకి తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఇదిగో మూడు అంగుళాలు ఉండేటట్టు ఇట్లాగే వేసుకోవాలి. ఎప్పుడప్పుడే దారాలు కట్ చేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత హ్యాండ్స్, ఇవి హ్యాండ్స్ అనేవి మనం మధ్యలో కట్ చేయకుండా, మధ్యలో జాయింట్ వస్తుంది కదా, ఆ జాయింట్ కట్ చేయకుండా కుట్టుకోవాలి. ఫస్ట్ చిన్న అంచు మడిచి కుట్టుకోవాలి కొంచెం. తర్వాత రెండోది క్రాసులు రెండు ఒకవైపే ఉండేటట్టు, మధ్యలో కట్ చేయకుండా ఉంటే క్రాసులు రెండు ఒకవైపే ఉంటాయి అన్నమాట, మధ్యలో జాయింట్ అట్లా కుట్టుకోవాలి. ఇప్పుడు మనం చేతి పని కోసం ముప్పై అంగుళం దాకా మడతేసి కుడుతున్నాను నేను. తర్వాత పక్కకు పోకుండా ఉంటుందని తర్వాత చేతి పని చేసుకోవడం, లేకపోతే జిగ్జాగ్ చేసుకున్న తర్వాత ఆ కుట్టు అనేది ఉప్పు తీసుకోవాలి మనం. కుట్టు ఐదు మీద పెట్టి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి, ఎంతవరకు మడుచుకోవాలనుకుంటున్నామో అంతవరకు. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. చూడండి, రెండు మనం ముందుగానే టాక్సులు పెట్టి అక్కడ కట్స్ పెట్టాం కదా, ఎంత లూజ్ అనేది బ్లౌజ్కి ఎంత పొడవు ఉందో అంత చూసి వేసుకోవాలి. దీనికి రెండు అంగుళాలు ఉందండి, నేను రెండు అంగుళాలు పెట్టాను. తర్వాత చిన్న ఉక్సులు పట్టి వైపు టక్స్ చూడండి, ఈ విధంగా ఉక్సులు పట్టి వైపు. తర్వాత చంక నుంచి మనం ముందుగానే ఘాట్లు కటింగ్లోనే ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి అది చూసుకొని వేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. రెండోది కూడా అంతే. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత కాదాలు పట్టి వైపుది టక్స్లు అనేది దారం వన్ నుంచి పొడవు దాకా ఉంచుకొని కట్ చేసుకోవాలి, లేకుంటే ఊడిపోతాయి. ఈ విధంగా చంకలో కూడా అట్లాగే వేసుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ మనం మందం కోసం ఇంక రెండు క్లాత్లు ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా చూడండి, మనం ఫినిష్ ఏదైతే అయిపోయిందో ముందు వైపు మనం మళ్ళీ అటువైపుదే పెట్టుకొని ఈ విధంగా పాదం కుట్టుతో కుట్టుకోవాలి.
తర్వాత మడిచి అటువైపు కానీ చూడండి, మళ్ళీ మడత వేసుకొని మనం కుట్టు కాటన్ది కాబట్టి నీట్గా వస్తుంది, మనం కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పాదం కుట్టు వేసుకోవాలి. తర్వాత రెండోది కూడా అంతే. తర్వాత మెయిన్ క్లాత్ మీదే కుట్టుకొని మనం ఈ విధంగా మెయిన్ క్లాత్ మీద కుట్టుకొని ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఎక్స్ట్రాలు మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఈ విధంగా పాదం కుట్టుతో షేప్ అనేది షేప్ ఫస్ట్ టక్స్ పెద్ద టక్స్ అనేది మధ్యలో టక్స్ ఉంటుంది కదా, అది అనేది ఆ కుట్టులో పడకుండా పై వైపుకు అనుకొని ఈ విధంగా రెండు కుట్లు వేసుకోవాలి. చూడండి, తర్వాత ఇటు మొత్తం ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకొని నీట్గా ఉంచుకోవాలి. నెక్స్ట్ కూడా అంతే. ఈసారి షేప్ బెల్ట్ అనేది పై వైపుకి వస్తుంది. ఆ టక్స్ అనేది లోపల కుట్టులో పడకుండా ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇట్లాగా రెండు కుట్లు వేసుకోవాలి. నేను ఇది మడిచి లోపల వైపుకి కనపడకుండా కుట్టట్లేదు, మామూలుగా వేస్తున్నాను షేప్ పట్టి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని రెండు సమానంగా ఉన్నాయా ఉక్సులు పట్టి కాజాలు పట్టి అని చూసుకోవాలి. ఇది మనం బ్యాక్ మేడకి వెనక మేడకి కట్ చేసుకున్న క్లాత్ ఉంటుంది కదా, అది ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకుంటాం అనమాట. ముందు ఇటువైపు కాజాలు పట్టి తీసుకొని ఈ విధంగా పై వైపు ఇట్లాగా పాదం కుట్టుతో కుట్టుకోవాలి. ముందు వైపు మడిచి పెట్టుకొని ఇట్లా కుట్టుకోవాలి. తర్వాత రెండో వైపుకి అటువైపుకి మడిచి దాని మీదే కుట్టు వేసుకోవాలి క్లాత్ మీద. తర్వాత వెనక వైపు మడిచి ఈ విధంగా చివరి వైపు ఒక కుట్టు వేసుకొని చివర అనేది రఫ్ లాక్కోవాలన్నమాట, ఊడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా ఎక్స్ట్రా కట్ చేసుకొని తర్వాత కాజాల పట్టి వెనక వైపు నుంచి ముందు వైపుకి వేయాలి. కాజాల పట్టి ఫస్ట్ రఫ్ లాక్కొని ఈ విధంగా పాదం కుట్టు కుట్టుకొని ముందు వైపుకి మడత వేసుకొని ముందు ఎక్స్ట్రా ముందు వైపుకి వచ్చేటట్లు కొంచెం మడత వేసుకొని తర్వాత ఎక్కువ వేసుకొని దాని మీద ఆ కుట్టు పైన కుట్టు కనపడకుండా ఉండేంత అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కుట్టు వేసుకోవాలి.
తర్వాత మళ్ళీ కింద వైపు రఫ్ లాక్కొని ఎక్స్ట్రా కట్ చేసేసి చూడండి, రెండు సమానంగా ఉంటాయి చూసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్లు తిరగదిప్పి దాని మీద పెట్టుకొని మనం షోల్డర్ అనేది కుట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. మనం మెడ వైపు కొంచెం ఎక్కువ వచ్చేటట్లు, షోల్డర్ వైపు కన్నా నెక్ వైపు ఎక్కువ వచ్చేటట్లుగా కొంచెం ఎక్స్ట్రా కొంచెం పెట్టుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. ఇట్లాగ రెండు కుట్లు వేసుకోవాలన్నమాట. తర్వాత ఓపెన్ చేసేసి మనం హ్యాండ్ తీసుకొని క్రాస్ వైపుది ముందుకు వచ్చేటట్లుగా తీసుకొని ఈ షోల్డర్ మధ్య కుట్టు నుంచి కుట్టుకుంటాయి, అటు ఈ వైపు ఇటువైపు సమానంగా వస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా మధ్యలో నుంచి షోల్డర్ వైపు ఇట్లాగా అరంగుళం పెట్టుకొని ఈ విధంగా మొత్తం కుట్టుకోవాలి. మళ్ళీ అటువైపుకు తిప్పేసి మళ్ళీ ఆ కుట్టు మీద ఇంకో కుట్టు వస్తుంది అన్నమాట. అట్లాగా రెండు హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. తర్వాత అది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా మొత్తం మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజు ఈ విధంగా హ్యాండ్స్, చంక చంక ఎక్కడ దాకా వస్తుందో చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం పెట్టుకున్న టక్స్ దగ్గరకు వచ్చింది ఖచ్చితంగా. ఇట్లాగా ఈ విధంగా పెట్టుకొని ముందే మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ముందు రఫ్ లాక్కొని ఈ విధంగా కుట్టుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చంకలు అనేది ప్లస్ గుర్తు రావాలన్నమాట. ఈ చివర వైపు మళ్ళీ రఫ్ లాగి తీసివేయాలి. ఇట్లాగా మూడు కుట్లు వేసుకోవాలి, ఒకదాని పక్కన ఒకటి పాదం కుట్టుతో నీట్గా మూడు కుట్లు వేసుకోవాలి. చూడండి, మూడు కుట్లు అయిపోయిన తర్వాత లాస్ట్ ఖర్చు కోసం ఇంకో కుట్టు వేసుకొని ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా అంతే మూడు కుట్లు వేసుకోవాలి. తర్వాత ఖర్చుకు ఇంకో కుట్టు కదలకుండా ఇంకో కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా దారాలన్నీ కట్ చేసుకొని చూడండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనం కరెక్ట్గా నడుము కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా వచ్చింది. తర్వాత మెడ పీస్ అనేది జాయిన్ చేసుకుందాము. మెడ పీసులు కట్ చేసుకున్నాం కదా మనం, క్రాస్ పీసులు అవి డిజైన్ మొత్తం ఒకవైపుకి వచ్చేటట్లుగా కలుపుకొని కుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మనం డిజైన్ ఉన్నాయి కదా, క్రాసులు కలవు అనమాట. ఈ విధంగా పెట్టుకొని ఈ ఖర్చులు అనేవి ఒకవైపే వచ్చేటట్లుగా డిజైన్ మంచి వైపు, డిజైన్ లేని వైపు ఖర్చులు వచ్చే విధంగా ఈ విధంగా కుట్టుకోవాలి. ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ పీస్ తీసుకొని ఈ విధంగా ముందు వైపు కొంచెం మడత పెట్టి ఇట్లా పాదం కుట్టుతో నెక్కి రౌండ్ తిప్పుకుంటూ లాగకుండా, క్లాత్ అనేది లాగకుండా ఈ విధంగా పాదం కుట్టు వేసుకోవాలి. రౌండ్ వచ్చిన దగ్గర రౌండ్ తిప్పుకుంటూ ఈ విధంగా పాదం కుట్టు వేసుకోవాలి. లాస్ట్కి వచ్చినాక ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోవాలి. అక్కడ కూడా మడత పెట్టాలన్నమాట. తర్వాత మనం కుట్టిన కుట్టు కట్ అవ్వకుండా ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలి. కత్తెరతో ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత మడిచి ఆ రంగులో ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా బ్లౌజ్ కా మీద కాకుండా మెడ పీస్ మీద కుట్టు పడేటట్టు ఈ విధంగా కుట్టుకోవాలి. రౌండ్ దగ్గర రౌండ్ తిప్పుకుంటూ కుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చివరికి వచ్చేలోపు మనం ఖర్చు అనేది లోపల వైపుకు మడత పెట్టేసి ఇట్లాగా చూడండి ఈ విధంగా కుట్టుకోవాలి. లాస్ట్ రఫ్ లాక్కొని తీసేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా మొత్తం బ్యాక్ సైడు, ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి.
ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత దీనికి హెమ్మింగ్ కానీ లేకపోతే జిగ్జాగ్ కానీ చేసుకోవచ్చు. నేను ఎక్కువ జిగ్జాగే చేస్తానండి. ఇక్కడ పల్లెటూరులో అందరూ జిగ్జాగ్కే ప్రిఫరెన్స్ ఇస్తారు, చేతి పని అయితే ఊడిపోయిద్ది అంటారు. ఇట్లా నేను కుట్టిన తర్వాత జిగ్జాగ్ చేస్తానన్నమాట. చూడండి, ఈ విధంగా రైట్ సైడ్ తిప్పుకొని మొత్తం చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా కుట్టుకున్నారంటే చాలా నీట్గా వస్తుంది అన్నమాట. అంతేనండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. అంతేనండి. Thank you.